Hi friends, welcome to Jyothi Telugu channel. ఈరోజు మన ఛానల్లో అయితే ఫుడ్ కలర్స్తో ఇంట్లోనే కలర్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది అయితే చూద్దాము. చూడండి, ఇక్కడ ఆల్రెడీ నేనైతే రెడీ చేశాను, ముగ్గులు కూడా వేశాను. చాలా బాగా వచ్చాయి కలర్స్ అయితే, మంచి కలర్ఫుల్గా మనకు నచ్చిన కలర్స్ అయితే ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. ఓన్లీ 5 రూపీస్ ఫుడ్ కలర్ ఒకటి ఉంటే చాలు, మనము ఇంట్లో 1 kg వరకు కలర్ అయితే రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇక్కడ రాగి ముగ్గుతో అయితే చేస్తున్నాను. మీకు వీలైతే రవ్వతో కానీ, అలాగే బియ్య పిండి, నూకల పిండి ఉంటుంది చూడండి, అది రవ్వలాగా పట్టి అవి కూడా రెడీ చేసుకోవచ్చు. ఇంకా ఫుడ్ కలర్స్తో కానీ, అలాగే మన ఇంట్లో పారాణి ఉంటే పారాణితో కానీ, ఇంకా ఉజాలా ఉంటుంది చూడండి కలరు, దాంతో కానీ, ఇంకా బతుకమ్మ కలర్స్ కానీ ఏది ఉన్నా కానీ ఈ రాగి పిండితో కానీ బియ్య పిండితో కానీ ఇలా ముగ్గు అయితే రెడీ చేసుకోవచ్చు. రాగి పిండితో అయితే మంచిగా షైనింగ్ అయితే వస్తుంది కలర్స్. ఇక్కడ నేను కొంచెం బియ్య పిండి కలిపి రాగి పిండితో అయితే చేస్తున్నాను. రాగి పిండిలో కొంచెం బియ్య పిండి కలిపి ఇక్కడ ఆరెంజ్ కలర్ ఫుడ్ కలర్ అయితే వేసాను. ఇక్కడ నేను ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి కొంచెం చూసుకుంటూ చేశాను, అంటే ఎంత కలర్ వేస్తే ఎట్లా వస్తుంది అనేసి. ఒక 1 టేబుల్ స్పూన్ వరకు అయితే పట్టింది నేను తీసుకున్న క్వాంటిటీకి. చూడండి, బాగా వచ్చింది కలర్ అయితే, ఆరెంజ్ కలరు. అలాగే మరి కొంచెం అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు green colour food colour తీసుకొని ఇప్పుడు ఇందులో రాగి పిండిలో కలిపి కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. మరీ ఎక్కువగా కలుపుకోకూడదు, మెత్తగా అయిపోతుంది. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనము ఇలా మొత్తం కలుపుకున్న కొద్దీ కలర్ అయితే వస్తూ ఉంటుంది. దీన్ని అయితే కొంచెం ఆరబెట్టుకోవాలి. అలా అయితే మనకు వేయడానికి ఈజీగా ఉంటుంది ముగ్గులో కలర్స్ వేయడానికి. అలాగే నెక్స్ట్ అయితే ఆరెంజ్ గ్రీన్ అయితే అయింది కదా, ఇప్పుడు పారాణితో ఏ కలర్ వస్తుందో చూద్దాము. మళ్ళీ కొంచెం రాగి పిండి తీసుకొని అందులోకి కొంచెం పారాణి అలాగే కొన్ని వాటర్ వేసుకొని అయితే పిండిని అంతా కలుపుతూ ఉండాలి. ఇలా కలిపిన కొద్దీ కొంచెం కొంచెం కలర్ అయితే చేంజ్ అవుతూ ఉంటుంది. మనం చూసుకుంటూ కలర్ వేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ లైట్గా పింక్ కలర్ వచ్చింది కదా, ఇంకా కొంచెం పారాన్ని వేసుకొని మరింత కూడా కలుపుకున్నాను. ఇప్పుడైతే మంచి పింక్ కలర్ అయితే వచ్చింది, బాగుంది కదా కలర్ అయితే. అలాగే ఇక్కడ వైట్, పింక్, ఆరెంజ్, గ్రీన్ అయితే నేను ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా మీకు ఇంకా కలర్లు కావాలనుకుంటే రెండు రెండు కలర్లు మిక్స్ చేసుకుంటూ మళ్ళీ ఒక్క కలర్ అయితే అవుతుంది కదా. మనము బతుకమ్మ కలర్ చేస్తూ ఉంటాం కదా, రెండు కలర్లు కలిపితే మరొక కలరు, లేకుంటే ఉజాలా బ్లూ ఉంటుంది కదా, దాంతో అయితే బ్లూ కలర్ అయితే వస్తుంది. అది కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రస్తుతానికి నా దగ్గర లేదు కాబట్టి నేను చేయలేదు. ఆ కలర్ కూడా బాగుంటుంది. ఇంకా మనము ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అయితే ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు నా దగ్గర ఉన్న ఫుడ్ కలర్స్తో అయితే నేను ఈ 3 కలర్లు అయితే చేసుకున్నాను. దీన్ని మనం రవ్వతో కూడా చేసుకోవచ్చు. రవ్వతో కానీ, అలాగే బియ్యపిండితో కానీ, ఇంకా ఇడ్లీ రవ్వ కానీ ఏ దీంతోనైనా చేసుకోవచ్చు. ఎక్కువగా ఇలా రాగి పిండితో చేసుకుంటేనే మంచి షైనింగ్ అయితే వస్తుంది కలర్కి అయితే. చూడండి, ఇక్కడ నేను మళ్ళీ పిండిలో పసుపు నీళ్ళు అయితే వేసి కలుపుతున్నాను. ఇది ఎల్లో కలర్ అయితే రాలేదు. నేను కూడా ఫస్ట్ టైమే ట్రై చేస్తున్నాను కదా, చూస్తున్నాను. ఎల్లో కలర్ ఎక్కువగా రాలేదు. ఇక్కడ పసుపు కాకుండా మనము ఫుడ్ కలర్ ఎల్లో కలర్ తీసుకున్నాం అనుకోండి, మంచి ఎల్లో కలర్ అయితే వస్తుంది. ఆ కలర్ అయితే చాలా బాగా ఇప్పుడు నేను తీసుకున్న కలర్ల కన్నా ఎల్లో కలర్ చాలా బాగా వస్తుంది. ఒకసారి మీ దగ్గర ఉంటే ట్రై చేయండి. ఎల్లో కలర్ ఫుడ్ కలర్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను పసుపుతో కలిపితే రాలేదు కదా, మళ్ళీ అందులో కొంచెం అయితే ఆరెంజ్ కలర్ అయితే కలిపాను. చూడండి, ఇప్పుడు ఏ కలర్ వస్తుందో చూద్దాము. ఆరెంజ్ అలాగే పసుపు రాగి ముగ్గు అయితే కలుపుతున్నాను. ఇలా కలిపితే ఇక్కడ మనకు లైట్ రెడ్ కలర్ అయితే వచ్చింది. ఇలా అయితే చాలా కలర్లు అయితే మనం ట్రై చేసుకోవచ్చు. ఇంట్లోనే మంచి కలర్స్ అయితే మనం రెడీ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చాయో. Red colour, orange colour, light pink colour, అలాగే గ్రీన్ కలర్ అయితే చేసుకున్నాను. ఇంకా మన దగ్గర ఎన్ని రకాల ఫుడ్ కలర్స్ ఉంటే అన్నీ రెడీ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేనైతే ముగ్గులో వేసి చూపించాను. చాలా బాగా వచ్చాయి కలర్స్ అయితే. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా ఇంట్లో ఇలా రెడీ చేసుకోండి తక్కువ ఖర్చుతో. 5 రూపీస్ మాత్రమే ఫుడ్ కలర్స్. ఇలా రెడీ చేసుకొని ఈ సంక్రాంతికి అలాగే న్యూ ఇయర్కి మీ ఇంటి ముందు మంచి మంచి కలర్స్ అయితే మీకు నచ్చిన కలర్స్ రెడీ చేసుకొని మీ ఇంటి ముందు అందమైన ముగ్గులో ఇలాంటి కలర్స్ వేసుకోండి, చాలా బాగా కనబడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.